నేతకాని యువజన జాతీయ నాయకులు గోమాస సచిన్ ను ఆల్ ఎంప్లాయిస్ వెల్ఫేర్ సొసైటీ నాయకులు లింగమల్ల జ్యోతి శంకరయ్యలు ఘనంగా సన్మానించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండల కేంద్రంలోని ఆయన స్వగృహంలో శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లింగం మల్ల శంకర్ మాట్లాడుతూ గోమాస సచిన్ ఆపద కాలంలో సహాయ సహకారాలు అందించి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీకి వెన్నుదన్నుగా ఉన్నారని ఆయన సేవలను కొనియాడారు. రాబోయే రోజుల్లో గోమాస సచిన్ మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడాలని కోరారు.
కాళేశ్వరం జోనల్ పరిధి లోపట నిరంతరంగా మేము నడపడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మేము ముఖ్యంగా ప్రతి ఇంటికి ఒక భారత రాజ్యాంగం బుక్కు ఇవ్వడం, మహనీయుల యొక్క చిత్రపటాలు ఇవ్వడం, పేద విద్యార్థులకు సహాయ సహకారాలు చేయడం, క్రీడా పోటీలు పెట్టడము, గ్రంథాలయాలకు మహనీయుల బుక్కులు ఇవ్వడము, మేము పేబ్యాక్ టు the society చేయడము, సెలవు దినాలల్లా వర్కింగ్ డేస్లో మా వృత్తిని నిర్వహించుకోవడం అనేటువంటిది గత పది పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరంగా జరుగుతూ ఉంది. మరి గత ఆరు నెలల క్రితము దురదృష్టవశాత్తు మేము చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలు నచ్చని వాళ్ళు, గిట్టని వాళ్ళు కొద్దిమంది కుట్రపూరితంగా కావాలని చెప్పేసి కొద్దిగా ఇబ్బందులకు మమ్మల్ని గురి చేయడం అనేటువంటిది జరిగింది. దాంట్లో సామాజిక మాధ్యమాలు అయితేనేమి, మరి గోమాస సచిన్ గారు, సన్ ఆఫ్ ప్రేమానందం గారు, వీరి యొక్క సామాజిక స్పృహకు వీరు మా విషయాన్ని గ్రహించుకోవడము, దీన్ని పెద్దల దగ్గరికి తీసుకుపోయేసి మా సమస్యను వీళ్ళు పరిష్కారం చేయడం అనేటువంటిది జరిగింది. అందుకని చెప్పేసి మేము ఈరోజు మరి మా భార్యాభర్తలము, దంపతులము, కొద్దిమంది ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులం అందరం కలిసేసి మరి వీరి స్వగ్రామమైనటువంటి మాదేపూర్ మండలము, మాదేపూర్ టౌన్లోకి రావడం అనేటువంటిది జరిగింది. వాళ్ళ ఇంటి వద్దకు వచ్చేసి మరి మాకు చేసినటువంటి ఈ సహాయ సహకారాలకు మరి వీరికి మేము ఒక చిరు సత్కారం చేయాలని చెప్పేసి శాలువతోటి మేము సన్మానించుకోవడము జరిగింది. అదేవిధంగా మహనీయుల యొక్క బుక్కును కూడా మేము వారికి గిఫ్ట్గా ఇవ్వడము జరిగింది. మరి వీరికి మా తరపున మరి మాకు సహకారం అందించినందుకు ప్రత్యేకంగా మరి వీరికి thank you చెప్పడం జరుగుతూ ఉంది. మరి గోమాస సచిన్ గారు ఒక యువ కిరణము, గొప్ప నాయకుడు, సామాజిక దృక్పథన ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఎందుకంటే వేలాది లక్షలాది మంది లోపట సామాజిక మాధ్యమాల ద్వారా మా విషయాన్ని గ్రహించుకొని ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మా మా సమస్యను పరిష్కరించిండ్రు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సామాజిక దృక్పథన కలిగి ఉండి, మహనీయుల ఆలోచన విధానాన్ని కలిగి ఉండి, సమస్యలో ఎవరున్నప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలనే ఉద్దేశం మీద ప్రయాణం కనుక చేసినట్టయితే ఈ రాష్ట్రము, ఈ దేశము మరి గొప్ప వెలుగు వెలిగే అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా గోమాస సచిన్ గారిని ఆదర్శంగా తీసుకొని యువతరం అంతా కూడా ఆయన యొక్క ఆలోచన విధానాన్ని పాటించాలని చెప్పేసి మరి ఈ గోమాస సచిన్ యువ నాయకుడు ఆ మహోన్నతమైన వ్యక్తిగా ఎదుగుతూ ఈ సమాజానికి గొప్ప వీళ్ళ తండ్రిలాగా గొప్ప సేవ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ మరి అవకాశం కల్పించినటువంటి మా స్టూడెంట్ అయినటువంటి రాజబాబుకు, మరి అదేవిధంగా ఆ రాజేందర్కు, మా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు, మరి మరి ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి మేడం గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియపరుస్తూ మరి ఈ చిరు సత్కారానికి తను ఒప్పుకున్నందుకు మేము ధన్యవాదాలను తెలుపుతూ మరి ఇద్దరితోటి నేను ముగిస్తా ఉన్నాను. Thank you. నువ్వు కూడా మాట్లాడరా.
అందరికీ జై భీమ్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా ఆల్ ఎంప్లాయీ వెల్ఫేర్ సొసైటీ చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని మమ్మల్ని అనేక సంస్థలు గుర్తించి మమ్మల్ని ముందు వరుసలో ఉంచడం జరుగుతుంది. మాకు వచ్చినటువంటి ఒడిదుడుకులను మేము చేస్తున్న మంచితనంతో మమ్మల్ని అర్థం చేసుకున్న సచిన్ సార్కి మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ సంస్థ ద్వారా మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. నవభారత నిర్మాతల్లో భాగమై మేము ఉపాధ్యాయులమైన మేము సమాజానికి సేవ చేస్తూ ఉంటే గిట్టనంటి వాళ్ళు మా మీదకి ఎన్నోలాగా ఏదో ఒక విధంగా వీళ్ళని కించపరచాలని, అవమానం చేయాలని ఎన్నో విధాలుగా మమ్మల్ని కష్టపెట్టినా కాను కూడా మేము ముందు వరుసలో ఉండి ఈ రోజు మాకు ఇన్ని కష్టాలు వచ్చినా కాను కూడా ఎలాంటి వెనుదిరగకుండా ముందు వరుసలో ఉండి సమాజానికి ఏదో కొంత మంచి చేయాలి, మాకున్నటువంటి సంపదల్లో కొంత భాగం మేము సమాజానికి సాక్రిఫై చేసి సమాజాన్ని ముందు వరుసలో ఉంచి ఒక నూతన సమాజాన్ని మేము ఏర్పరచుకోవాలనుకుంటున్నాం. ఎదిగేటటువంటి భావి తరానికి ప్రజాస్వామ్య విలువలు తెలియజేసి సమాజాన్ని నూతన వర్గంలో ముందు వరుసలో ఉంచి వెనకబడిన తరాన్ని గురించి ఆలోచించి వాళ్ళలో అభ్యుదయ భావాలను వెలికితీసి మేము చేస్తున్నటువంటి ఈ కృషి ప్రతి ఒక్క విద్యార్థి, మంచి చదువుకున్న మేధావులు మరియు ఎంతో అభివృద్ధి కొద్దీ అభిలాష కొద్దీ ఉన్నటువంటి పేద బడుగు బలహీన విద్యార్థులు అందరూ గుర్తించి మా వెనక మా ముందు ప్రతి ఒక్కరూ ఉండి మమ్మల్ని ముందు వరుసలో నిలిచి మనమందరము మన సమాజాన్ని, మన భావి భారతాన్ని ముందు వరుసలో ఉంచి మంచి సమాజాన్ని మనం నిర్మించాలని కోరుతూ ఈ సమావేశాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ఒక్క నిమిషం.
జైభీములు. ఈరోజు ఏదైతే శంకర్ గారు మా దగ్గరకు వచ్చి వారికి జరిగిన అన్యాయాన్ని గుర్తు చేసుకొని వారు నాకు సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ సమాజం పట్ల ఎవరైతే ఈ సమాజంలో ఉన్న అవినీతి పైన కానీ, ఈ సమాజంలో జరుగుతున్న అణిచివేతకు సంబంధించిన విషయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు ముందుకు తీసుకువెళ్తే ఈ అణిచివేత, ఈ యొక్క కులానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి అనే ఆలోచనతోని సారు ఒక సొసైటీ ఏదైతే ఆల్ ఎంప్లాయీ వెల్ఫేర్ సొసైటీస్తో అంబేద్కర్ గారికి సంబంధించిన బుక్లని ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఏం జరుగుతుందంటే సమాజంలో చైతన్యం రావడం జరుగుతుంది. అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు సమాజంలో వెళ్ళడం జరుగుతుంది. అది కొంతమందికి నచ్చడం లేదు. ఆ విధంగా ఎక్కడ చూసినా ఈ యొక్క అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు సమాజంలోకి వెళ్తే ప్రమాదం ఉన్నదనే భావజాలంతో కొంతమంది వారిపైన, ఇంకా చాలామంది అంబేద్కరిస్టుల పైన దాడులు చేస్తూ ఉన్నారు అనేక కోణంలో. ఈరోజు ఏదైతే చీఫ్ జస్టిస్ పైన జరిగిన దాడి ఏ రకంగా ఉన్నదో అది కింది స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర దేశంలో అత్యున్నతమైన స్థాయి వరకు కూడా ఈ దళితుల పైన దాడి జరుగుతూ ఉన్నది. అంబేద్కర్ భావ భావజాలాన్ని ప్రచురం చేసే ప్రతి ఒక్కరిపైన కూడా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వారిపైన కూడా దాడి జరగడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో ఖండించి దాని వెనుక ఎవరు ఉన్నారు, ఎందుకు జరుగుతుంది, ఈ విధంగా ఒక దళితులు అంబేద్కర్ని దేవుడని నమ్మి అంబేద్కర్ యొక్క భావజాలాన్ని సమాజంలో తీసుకువెళ్ళే క్రమంలో వారు ఎందుకు చేస్తా ఉన్నారు, ఇది తప్పు అని మేము ఖండించి సార్కు పట్ల మేము నిలబడి వారి వెనుక ఉండి వారికి పూర్తి సహాయ సహకారాలు అందించి వాస్తవాలు బయటకు తీసుకొచ్చి ఎవరైతే వారిపైన దాడి చేయడం జరిగిందో వారిని ఖండించి సార్కి జరిగిన అన్యాయం పట్ల మేము నిలబడి వారికి న్యాయం చేయడం జరిగింది. అంటే ఈరోజు అంబేద్కర్ భావజాలాన్ని బలంగా తీసుకువెళ్ళే వ్యక్తులపైన కింది నుంచి మీద దాకా కూడా దాడులు జరుగుతున్నాయి. వీటిని పూర్తి స్థాయిలో తీవ్రంగా ఈ సభ్య సమాజం అంతా సబ్బండ జాతులు కూడా మనము ముందుకొచ్చి దీన్ని వ్యతిరేకించాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా మనం మానవీయ కోణంలో మనం వ్యతిరేకించి దాన్ని రూపుమాపాలి తప్ప వేరే విధంగా మనం వాటికి సపోర్ట్ చేయకుండా ఈ సమాజంలో మనం జాగృతంగా కావాలని నేను ఈ సందర్భంగా కోరుచున్నాను. జై భీమ్.